అయ్యో అమ్మా, ఏం చేశారు పిల్లని? అమ్మా, కేకు.
మా ముట్టుకోదు.
అమ్మా, ఉద్యోగం చేసి సంపాదించి నిన్ను బతికిస్తాను కదరా, నువ్వు మాట్లాడలేదని నా కొడుకును మాట్లాడలేదని నా కూతురు చిత్రంగా చంపినారు సార్. ఇంతకు ముందే చెప్పినాను, కంప్లైంట్ ఇచ్చిన సతాయిస్తాడని. మా ఎంత బాధ అనిపించినావే తల్లి. అమ్మా అమ్మా, నా బిడ్డగా ఎంత బాధ అనిపించింది సార్ నా పిల్లలు. నేను చెప్తానే ఉండా నా పిల్లని వాడు చంపేస్తాడు సార్, చంపేస్తాడు సార్ అని చెప్తానే ఉండమ్మా. ఉద్యోగం చేసి నీకు బతికి సంపాదిస్తానమ్మా, నేను చదువుగాను వద్దని ఆ నా కొడుకు భయపడి కాలేజీకి పోలేదు పిల్ల. హాకీ ప్లేయర్ సార్ ఈ పిల్ల, నేషనల్ హాకీ ప్లేయర్. ఆ పిల్లని ఎక్కడా ఉండకుండా చేసినారు సార్ ఆ నా కొడుకులు, చంపేసినారు నా పిల్లని ఇద్దరు కలిసి వాడు వాడు. అమ్మా నా పిల్ల
లే లే
నా పిల్లని చంపేసినారు సార్. నేను చెప్తానే ఉండా, కంప్లైంట్ ఇచ్చినా నా పిల్లని బతికించండి సార్, వాడు ఏమో చేస్తాడు సార్ అని ఆ పిల్ల చెప్పింది.
యో, మీకోసం మేము పెట్టినది ఎదిరించుకుంటే
నా పిల్లని అన్యాయంగా చంపేసినారు సార్ వాళ్ళు. వాళ్ళ మీద దిశ కేసు పెట్టి చంపేయండి సార్ నా కొడుకుల్ని. ఆ పిల్లని దిశ కేసు పెట్టి చంపండి సార్ వాళ్ళని. అమ్మా అన్నం తింటానమ్మా అని మధ్యాహ్నం ఫోన్ చేసింది. అన్నం తింటానమ్మా అని మధ్యాహ్నం ఫోన్ చేసిందమ్మా. ఎట్లా చంపినావే తల్లి,
రాలేదు
ఆ నా కొడుకుల చేతులు ఎట్లా వచ్చినాయి రా నిన్ను చంపేకి. అమ్మా ఇంతకు ముందే కంప్లైంట్ చేసిన సార్, చూడండి సార్, చూడండి సార్, పిల్లని ఏమో చేస్తాడని పట్టించుకోలేదు సార్. నా పిల్ల పోయింది, నా పిల్లని చంపేసిన సార్. వాళ్ళు కఠినంగా శిక్షించండి సార్, వాళ్ళ నా కొడుకులు బుద్ధి శిక్ష చేయండి సార్ వాళ్ళని. నా పిల్ల పోయిందమ్మా.
సార్ నమస్కారం సార్.
చదువులొద్దు ఏమొద్దు, జాబ్ చేసి నీకు సాకుతాలేమ్మా అని చెప్పి ఉద్యోగానికి పోతుంది కదే తల్లి.
ప్లీజ్ సార్,
సాయంత్రం కల్లా ఇంటికి వస్తానంటే కదనా, ఈ నా కొడుకులు చంపేస్తారు కదమ్మా నిన్ను. సాయంత్రం కల్లా ఇంటికి వస్తానని చెప్తే కదరా నువ్వు. అమ్మా కేకు కేకు, నా బిడ్డ ఎంత బాధ భరించిందో సార్. చనిపోయేటప్పుడు నా బిడ్డ ఎంత బాధ భరించిందో.
ఎవరు చెప్పుకోవాల సార్? అమ్మా,
వాళ్ళిద్దరు ఎవరమ్మా? వాళ్ళిద్దరు
కార్తీక్ రాజేష్ అనేవాడు సార్. ఆ రోజు నైట్ అంతా మా ఇంటి చుట్టూ తిరిగినారు సార్ డ్రింక్ చేసి. నేను చూసాను వాళ్ళు తిరిగిండేది. రోజు నైట్ తాగొచ్చేది, చూసేది. జనవరి ఫస్ట్ అని ఏమని బండలు బండలతో ఇంటి దగ్గర రోజు వచ్చి తాగి రాళ్ళు వేసేది సార్ వాళ్ళు.
ఉమ్.
ఇంత ముందే కంప్లైంట్ చేసినారు సార్ వాళ్ళకి, నేను పట్టించుకోలే.
ఎక్కడ కంప్లైంట్ చేశారమ్మా?
కంప్లైంట్ చేసినాను సార్ ఇంత ముందే రెండు మూడు సార్లు, పట్టించుకోలేదు సార్. నా పిల్ల పోయింది సార్, నా పిల్ల పోయింది సార్. వాళ్ళకి దిశ కేసు పెట్టి చంపేయండి సార్ నా కొడుకుల్ని. వాళ్ళే చంపినారు సార్ నా పిల్లని. అమ్మా కేకు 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 నా పిల్ల నా కాకుండా ఎంత ఘోరంగా చంపినారు సార్ నా కొడుకులు. కాల్సింటే పెండ్లి చేసుకోరా అని చెప్పి అడిగినా సార్. వాళ్ళు ఏం మనసులో పెట్టుకొని చేసినారో పిల్లని పాపం.
అమ్మా, ఇందులో కార్తీక్ రాజేష్లో ఎవరమ్మా?
ప్రతి వాళ్ళిద్దరూ ఉన్నారు సార్.
ఇద్దరునా?
రాజేష్ అనేవాడు ఉన్నారు సార్ మెయిన్.
మెయిన్.
వాడు వీడిద్దరు కలిసి చంపినారు నా డౌట్ సార్. వాళ్ళు ఇంకెవరు లేదు. ఈ పాప మాట్లాడమంటే మాట్లాడలేదు సార్. నాకు అవసరం లేదు, వీళ్ళు చిల్లరోళ్ళు తాగుబోతులు అని చెప్పి అవసరం లేదన్నారు సార్. వాడు పచ్చబొట్టు కూడా వేయించుకున్నాడు కేక్ అని రాజేష్ అనేవాడు. మా పాప నీయమప్ప, మీరు వేరే మేము వేరే అని చెప్పి అన్నాను సార్ నేను. అట్లా మాట్లాడలేదని టార్చర్ పెట్టి చంపేసినారు సార్.
వాళ్ళు ఏం చేస్తారమ్మా?
ఉద్యోగానికి జాయిన్ అయింది పాప, రాబట్టి కూడా రెండు వారాలు అవుతుంది అంతే. అట్లా చూసి మాట కాసి ఆ పిల్లని చంపేసినారు సార్ వాళ్ళు పిలుచుకొచ్చి.
ఆ పిల్లలు ఏం చేస్తారమ్మా?
వాడు బేల్దారి పనికా ఏమో పోతాడు సార్ ఆ పిల్లడు. ఇంకో పిల్లడు కార్తీక్ తెలుసు సార్ ఏం చేస్తాడు. వాళ్ళే సార్ ఈ పిల్లని ఇట్లా చేసిండేది.
కంప్లైంట్ ఎక్కడ ఇచ్చినారమ్మా?
వన్ టౌన్ లో ఇచ్చినాను సార్ నేను.
అనంతపురం.
వన్ టౌన్ లో ఇచ్చిన. ఇంత ముందుగా కంప్లైంట్లు పెట్టినా పాప మీద ఇంకా సతాయిస్తున్నారు సార్ పాపని.
ఎన్ని రోజులు అయిందమ్మా కంప్లైంట్ పెట్టి?
నిన్న నైట్ పెట్టి ఇంత ముందు కానీ ఒక రెండు నెలల కింద పెట్టినాను సార్. ఆ పాప నిగ్గరపోయేది, ఇంట్లో నుంచి ఉంటే ఈ సగపోయేది, పిల్లని సతాయిచ్చేది. ఆర్డిటిలో హాకీ ప్లేయర్ సార్ ఆ పాప నేషనల్ ఆడింది. ఆ పాపను అక్కడ కూడా ఉండి కొండా అదంతా అలరులు చేసి ఇంటికి పంపించేసినారు. కాలేజీకి పోతే కాలేజీలో కూడా చదవని లేదు పాపని, మానిపించేసి ఇంట్లోనే పెట్టుకొని ఉన్నాను. కానీ పిల్ల జాబ్ కోసమమ్మా ఇంట్లో జరిగేది ఇబ్బందిగా ఉంది పోదామమ్మా అని ఇట్లా వచ్చింది సార్. ఆ పిల్లలు లేకుండా చంపేసినారు సార్ వాళ్ళు. నా పిల్ల.